పల్నాడు జిల్లాలో ఎన్నికల కమిషన్ కొత్త నిబంధనలు తెలియజేసిన జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి. జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాలలో ఎన్నికల కమిషనర్ నిర్దేశించిన అన్ని సదుపాయాలను సమగ్రంగా కల్పించామన్నారు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి. బుధవారం సాయంత్రం collectorate S R Sankaran video conference హాల్లో జిల్లా కలెక్టర్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఓటరు జాబితాల ప్రచురణ అనంతరం నమోదు, తొలగింపులు, సవరణ కొరకు అందించిన దరఖాస్తుల పరిష్కారం, ఈవీఎంలు, వీవీపాట్ల వినియోగంపై ఓటరు అవగాహన కార్యక్రమాల నిర్వహణ, నియోజకవర్గాల వారీగా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, స్ట్రాంగ్ రూముల ఏర్పాటు, మోడల్ కోడ్ టీంలు, వ్యయ పరిశీలన టీంల ఏర్పాటు, వృద్ధులు, దివ్యాంగులకు కల్పించిన హోమ్ ఓటింగ్ సదుపాయం, క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు తదితర అంశాలపై వివరించారు. జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూముల ఏర్పాటు పూర్తయిందని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు ఎంసీసీ ప్లేయింగ్ స్క్వాడ్, స్టాటిస్టిక్ సర్వేలను, వీడియో సర్వేలెన్స్, అకౌంటింగ్ టీంలు, ఏఈఓల నియామకం పూర్తయిందన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని పోలింగ్ కేంద్రాలన్నిటిలో త్రాగునీరు తదు తదితర సదుపాయాలను కల్పించడం పూర్తయిందని తెలిపారు. ఎన్నికల ప్రకటన వెలువడిన వెంటనే ఈ టీంలు పనిచేయడం ప్రారంభిస్తాయని తెలిపారు. ఎనభై ఏళ్లు పైబడిన ఓటర్లు, నలభై శాతం పైబడిన శారీరక వైకల్యం కలిగిన ఓటర్ల కొరకు ఎన్నికల కమిషన్ కల్పించిన హోమ్ ఓటింగ్ వెసులుబాటును ఫారం డి దరఖాస్తు ద్వారా వినియోగించుకునే విధానంపై కలెక్టర్ రాజకీయ పార్టీల ప్రతినిధులకు అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి incharge D R O Ajay Kumar, collectorate staff, C section H O D T Ravi, రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఎన్నికల విభాగం అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు మ్, కొన్ని అడ్వర్స్ ఐటమ్స్ వస్తున్నాయి న్యూస్ పేపర్, అలాగే కొంతమంది డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ కానీ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ కానీ కొన్ని కంప్లైంట్స్ చేస్తున్నారు. అవన్నీ ఎప్పటికప్పుడు మనం ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం, రిపోర్ట్లు అవి ఇస్తున్నాం. ఇంతవరకు మొత్తం న్యూస్ పేపర్లు వచ్చినవి డెబ్బై ఎనిమిది ఐటమ్స్. డెబ్బై ఎనిమిది మీద మనం పదిహేడు ఎంక్వైరీ కంప్లీట్ చేసాము. ఇంకా అరవై ఒకటి పెండింగ్ ఉన్నాయి, అవి కూడా అవుతుంది. ఆ, తర్వాత సిఇఓ ఆఫీస్ నుంచి వచ్చినవి పదహారు కంప్లైంట్స్, మూడు ఎంక్వైరీ అయిపోయి పదమూడు పెండింగ్ ఉన్నాయి. అవి ఆమ్, అంటే కొన్ని జనరల్గా రాసేసినవి ఉంటాయి, పిన్ పాయింట్గా కాకుండా ఉమ్, ఇక్కడ ఎక్కువ ఓట్లు తొలగించేశారనో లేకపోతే ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నా. సో అలా జనరల్ దగ్గర ఏంటంటే కొంచెం డీప్గా ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది కాబట్టి అలాంటి దగ్గర మనకి ఎంక్వైరీస్ అవుతుంది. బట్ మనం ఎంక్వైరీ అన్న చేయడం జరుగుతుంది.
తర్వాత ఇంకా క్లెయిమ్స్కి సంబంధించి మీకు అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఇది మీరు మీ మీ constituency level political party meeting ద్వారా కావచ్చు, మీ కరస్పాండెంట్ రిప్రజెంటేటివ్ ద్వారా కానీ, ఇది ఈ ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్ అన్నది మనకి ఇంకా టైం ఉంది. టెక్నికల్గా లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ వరకు ఉంది, బట్ అంతవరకు రానివ్వకుండా ఇంకా ఏమైనా మనకి మార్పులు కానీ, ఇప్పుడు కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కానీ, ఇంకేమైనా డెత్స్ కానీ ఉంటే వాటిని డిలీట్ చేయటం, ఎయిటీన్ ఇయర్స్ దాటితే వాళ్ళకి ఫామ్ సిక్స్ ఇప్పించి ఎన్రోల్మెంట్ చేయటం, డబుల్ ఎంట్రీలు ఉంటే తొలగించటం, ఇవన్నీ చేయండి. ఎందుకంటే పిఎస్సి డిఎస్సి అన్నది మనం మనం ఇక్కడ పట్టుకోలేము. ఇక్కడ సపోజ్ నర్స ఒకే కాన్స్టిట్యున్సీలో పక్క పక్క పోలింగ్ స్టేషన్లో రెండు ఒకే వ్యక్తికి రెండు ఓట్లున్నా మనకి ఎవరో టెక్నికల్గా చెప్పినంత వరకు మనకు దొరకదు. అటువంటి ఏమైనా మీ సందర్భాలు వస్తే మీరు తీయండి. ఇంకొక నాకు తెలిసి ఇంకొక వన్ వీక్లో ఎలక్షన్ కమిషన్ నుంచి వస్తాయి. వాళ్ళు సిస్టమ్స్లో అన్నీ చూసుకొని ఎక్కడెక్కడ మళ్ళీ మొన్న మనం ఒక పదిహేను వేలు ఇరవై వేలు వరకు మనం చేసాము, మళ్ళీ కొత్త లిస్ట్ వస్తుంది. అప్పుడు మళ్ళీ అందులో ఎవరికైనా డబుల్ ఎంట్రీస్ ఉంటే తెలుస్తాయి. ఎందుకు మీకు కూడా తెలియదు, మీకు కూడా వెరీ డిఫికల్ట్. ఒక వ్యక్తికి ఎక్కడెక్కడ అంటే ఎన్ని చోట్ల ఓట్లు ఉన్నాయి అవన్నీ కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. సో ఇప్పటికి మన దగ్గర మొన్న జనవరి ఆరో తారీఖు నుంచి ఇంక ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు ఫామ్స్ అన్ని కలిపి పెండింగ్ ఉన్నాయి. సిక్స్లు సెవెన్లు ఎయిట్లు కలిపి సిక్స్లు పదివేల మూడు వందల యాభై ఎనిమిది యాభై మూడు. రిజెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. అది ఒకసారి మీరు అంటే రిజెక్షన్స్ అంటే ఉన్న వాళ్ళే ఓటు పెట్టడం కానీ, అండర్ ఏజ్లో పెట్టడం కానీ ఇటువంటి ఉండటం వల్ల రిజెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. అది మీ ద్వారా ఆ సమాచారం వెళ్ళేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే నేను ఆరు ఒకటి నుంచి రెండు వందల తొంభై ఆరు యాక్సెప్ట్ చేస్తే రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రిజెక్ట్ చేశాను. అంటే ఎలా పడితే అలా ఎక్కువ మంది పెట్టడం జరుగుతుంది అన్నమాట, ప్రాపర్గా లేకుండా. నెక్స్ట్ సెవెన్కి వచ్చేసరికి డిలీషన్స్ పెండింగ్ నా దగ్గర పదకొండు వేల అరవై తొమ్మిది అప్లికేషన్స్ ఉన్నాయి జిల్లాలో. మనకి డిలీషన్స్ కోసం పెట్టిన వాటిలో మనం పదిహేడు యాక్సెప్ట్ చేయడం జరిగింది జనవరి ఆరో తారీఖు నుంచి. కానీ రిజెక్షన్స్ మాత్రం వెయ్యి పద్దెనిమిది. మీరు అంటే చూసుకోండి ఎంత ఎక్కువ రాంగ్గా క్లెయిమ్ చేస్తున్నారు రిజెక్షన్స్. అంటే తెలియకుండా ఒకరి మీద ఒకరు పెట్టేయటం కానీ, లేకపోతే ఒక్కొక్కరు రెండు మూడు అప్లికేషన్స్ పెట్టడం కానీ ఇటువంటివన్నీ చేస్తున్నారు. అది మనం చూసుకోవాలి. అయితే డిలీషన్స్ దగ్గర మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్కసారి ఫైనల్ పబ్లికేషన్ అయిపోయిన తర్వాత ఏ కాన్స్టిట్యున్సీలోనైనా deletions point one percent of the total voters కానీ దాటితే, అంటే ఉదాహరణకి రెండు లక్షల అరవై వేలు అనుకుందాం ఒక నియోజకవర్గంలో ఓట్లు, పాయింట్ వన్ పర్సెంట్ అంటే రెండు వందల అరవై ఓట్లు. సో రెండు వందల అరవై ఓట్లు కానీ మించి దా తీస్తే నేను కమిషన్ చెప్పాలి.
పాయింట్ జీరో వన్ కదా sir?
Point one లేదు,
Point zero one sir.
Zero point one zero point
zero point one, అందుకే రెండు వందల అరవై అన్నా.
Sir.
Point zero one అంటే ఇరవై ఆరు అవుతాయి.
అవును.
సో ఎక్కడైనా సరే అంటే ఉదాహరణకు మీకు చెప్పాను, అంటే ఏదైనా రెండు లక్షల నలభై వేల నుంచి రెండు లక్షల అరవై వేల ఓట్లు ఉంటాయి.
అదే.
సో రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై ఓట్లు కానీ అంటే కమిషను ఓటర్కి అవగాహన అవకాశం. మనం ఏదైనా మనం తీస్తున్నామంటే అది ఎందుకు తీర్మానం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను పోస్టులు పంపించాను, అవతల వాళ్ళు ఎవరు రిసీవ్ చేసుకోలేదు, ఇలాంటి వాటి మీద మనం తీసుకున్న తర్వాత మళ్ళీ అతను వచ్చి మనం కంప్లైంట్ చేస్తే బాగుండదు. ఓకేనా? సో ఇది మనం చూసుకోవాలి. ఇంకా తర్వాత ఫామ్ ఎయిట్ కరెక్షన్స్ కరెక్షన్స్ నా దగ్గర ఐదు వేల డెబ్బై మూడు ఉన్నాయి. ఇవి కూడా రెండు వందల ముప్పై రెండు యాక్సెప్ట్ చేయడం జరిగింది జనవరి ఆరో తారీఖు నుంచి. రిజెక్షన్స్ ఐదు వందల ఇరవై ఐదు. సో ఓవరాల్గా మన ఫామ్స్ కానీ చూస్తే రిజెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది మీరు బిఎల్ఏస్కి అవగాహన కల్పించాలి. అంటే పెట్టింది ఏదో ప్రాపర్గా పెట్టమని చెప్పండి, అందరికీ పని. అంటే ఇప్పుడు ఎదరు యాక్సెప్ట్ అయినా రిజెక్ట్ అయినా ఒకరు ఎంక్వైరీ చేసుకోవాలి, ఒక బిఎల్ఓ అక్కడి నుంచి ఏఈఆర్ఓ పంపించాలి, అక్కడి నుంచి ఈఆర్ఓ పంపించాలి. సో ఇదంతా కొన్ని మ్యాన్ అవర్స్ నష్టం అవి టెక్నికల్గా, అది ఒకసారి మీరు చూసుకోండి.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.